శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 8వ రోజు శ్రీ సరస్వతీదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ వెల్లడించారు, సోమవారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించారు, అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా 8వ రోజు శ్రీ సరస్వతీదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు, నవరాత్రులను పురస్కరించుకొని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు, ఈ సంవత్సరం దసరా 11 రోజులు రావడంతో 11 రోజులు 11 అవతారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మహాపాశాయ నమః. ఓం హ్రైం క్లీం శ్రీం మహాకాలాయ నమః. ఓం హ్రైం క్లీం శ్రీం మహంకుశాయ నమః. ఓం హ్రైం క్లీం శ్రీం హితాయ నమః. ఓం హ్రైం క్లీం శ్రీం విమలాయ నమః. ఓం హ్రైం దదాతి పూర్ణం దదాతి అఘోరేభ్యో అఘోరేయః సమ్రాజించ విరాజించ దాసీభూతలేకైపురాం శ్రీమన్మందరాక్ష వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ త్రినేత్రాం భజేహం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీం శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా సర్వదా రాంభ్యోపాశిముఖీముద్రాం కరేర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిత్రినేత్రాం భజేహం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం శ్రీ జయలక్ష్మీ సరస్వతి. ఇది ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అందరికీ చూపించండి. సత్యాః ఆశీర్వదో నిత్యమంగళాని భవంతు. నమస్కరోమి. జై బోలో సరస్వతీ మాతకు జై బోలో విజయ దుర్గా మాతకు జై బోలో దుర్గా భవానీకి ఆది పరాశక్తికి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం చేతిలో పూలు అక్షతలు తీసుకోండి. భవామహే కవే కామకామభ్యో కామేశ్వరో వైశ్రవణో.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియపదో. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు మూలా నక్షత్రం సందర్భంగా విజయదుర్గా దేవత సరస్వతి రూపంలో దర్శనమిస్తాం జరిగింది భక్తులకి. ఇవాళ పొద్దున్నుంచి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని, అట్లాగే గిరి ప్రదక్షిణకి వచ్చిన భక్తులు కూడా పైకి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అటు చివర విజయదుర్గాదేవి, అట్లాగే దక్షిణాది భాగంలో దుర్గాదేవి అంటే ఇంద్రకీలాద్రి దేవస్థానంలో ఉన్న దుర్గాదేవి, ఇటు ఉత్తర భాగం కొండ మీద విజయదుర్గాదేవి సరస్వతి రూపంలో ఉండటం వల్ల చాలా విశేషంగా భక్తులు పాల్గొని ఈ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ విజయదుర్గా అమ్మవారు సరస్వతి రూపంలో దర్శనం ఇవ్వటంలో ఆనందకరంగా భక్తులు దర్శించుకొని అట్లాగే సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు కుంకుమార్చన చేసుకొని మహిళా ముత్తైదులు ఇరువులు ఇద్దరు లలాటమునందు కుంకుమ దర్శించుకొని పెట్టించుకొని అట్లాగే కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. అట్లాగే మా దేవస్థానం వారు ఈ సంస్కృత కార్యక్రమాలతో పాటు ఏవేవైతే ఉంటాయో ఈ సరస్వతి పూజకి ఆచరించవలసిన పూజలన్నీ ఆచరించి ఇట్లాగే దినదినాభివృద్ధి చెందాలని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి జరగాలని చెప్పి మా ఆలయ కమిటీ వారు మమ్మల్ని కోరటం జరిగింది. అట్లాగే చాలా విశేషంగా ఈ కుంకుమార్చన కార్యక్రమం చేయించాము. ఈ కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించిన వారు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయర్చకులుగా నాగ వెంకట కుమార్ శర్మ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. అట్లాగే ఈ రోజు ఉభయదాతలు మా ఆలయ ప్రెసిడెంట్ కన్నం రజనీ గారు, వాళ్ళ భార్య గారు పద్మావతి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెలవేల్పు నిత్యం ఇట్లాగే అంగరంగ వైభవంగా ప్రతి కార్యక్రమం జరగాలని కమిటీ వారిని ప్రార్థిస్తున్నాం.
కావున భక్తులు కూడా ఈ కార్యక్రమాలన్నిటికీ పాల్గొని చాలా విశేషంగా ఈ కార్యక్రమాలన్నీ జరగాలని చెప్పి కోరుతున్నాం. సర్వే భక్తజనానాం ఆయుః ఆరోగ్య సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.